అమ్మ, నాకు అస్సలు నిద్ర రావట్ల, కథ చెప్పు, విని పడుకుంటా.
సరే, నేను ఈ బుక్ లో ఒక చిట్టి పాప కథ ఉంది, అది చెప్తా. ఒక చిట్టి పాప ఒకరోజు స్కూల్కి వెళ్తూ ఉంది. దారిలో ఒక చిన్న కుక్కపిల్ల రోడ్డు పక్కన బాధతో కుయ్యి కుయ్యిమంటూ అరవడం కనపడింది. దాని కళ్లలోంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. పాప ఆ కుక్కపిల్ల దగ్గరికి వెళ్లి, కుక్క, ఏంటి బాధపడుతున్నావు, ఏమైంది నీకు అని అడిగింది. దానికి ఆ చిన్న కుక్కపిల్ల, నా కాలిలో ముల్లు గుచ్చుకుంది అని చూపించింది. పాప ఆ బుజ్జి కుక్కని ఇంటికి తీసుకువెళ్ళింది. ముల్లు తీసి కట్టుకట్టి అన్నం పెట్టింది. బాగయ్యాక బయటికి వదిలింది. ఒకరోజు ఆ పాప పుట్టిన రోజు వచ్చింది. కొత్త గౌను వేసుకుని సంబరపడుతుంది. పాప మెడలో బంగారు గొలుసు ఉంది. అమ్మ వద్దని ఎంత చెప్పినా వినకుండా పుట్టిన రోజు కూడా ఇవ్వవా అంటూ మారాంచేసి వేసుకుని స్కూల్కి వెళ్తుంది. అక్కడ ఒక దొంగ ఆ గొలుసును చూశాడు. పాపను కొట్టి గొలుసు తెంచుకుని పారిపోసాగాడు. పాప దొంగ దొంగ అని గట్టిగా అరిచింది. బుజ్జి కుక్క పాప అరుపులని వినింది. పరుగెత్తుకుంటూ వాళ్లమ్మను చేరి, అమ్మా అమ్మా, మొన్న నా ముల్లు తీసి నాకు అన్నం పెట్టిందని చెప్పా చూడు, గుర్తుందా? ఆ పాప గొలుసు తెంచుకుని ఒక దొంగ పారిపోతున్నాడు అని చెప్పింది. వెంటనే ఆ కుక్క దొంగను వెంబడించి పట్టుకుంది. అది కొరుకుతుంటే దొంగ తట్టుకోలేక గొలుసు పారేసి పారిపోయాడు. బుజ్జి కుక్క ఆ గొలుసు తీసుకొచ్చి పాపకిచ్చింది. అప్పుడు బుజ్జి కుక్కపిల్ల ఇలా అన్నది, చిన్నపిల్లలు ఇలా బంగారు గొలుసులు వేసుకుని బయట తిరగకూడదంట మా అమ్మ చెప్పింది అని అన్నది. పాప నవ్వుతూ బుజ్జి కుక్కను ఎత్తుకుని అలాగే ఇంకెప్పుడూ వేసుకుని ఇలా ఒంటరిగా రాను అంటూ సంబరంగా దానిని ముద్దు పెట్టుకుంది. చింతాకంత సాయానికి అరటాకంత ప్రతిఫలం అంటే ఇదేనేమో.
రోజూ ఇలాంటి కథలు వినాలి అంటే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్.